వైసీపీ అధికారాన్ని కోల్పోయి దాదాపు పద్నాలుగు పదిహేను నెలలు అయిపోతుంది. అంటే సంవత్సరంన్నర అయిపోతున్నా కూడా ఇంకా వైసీపీలో ఎటువంటి మార్పు లేదు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళడం లేదు. ముఖ్యంగా ఇప్పుడు రెండు మూడు సమావేశాలు జరిగాయి. ఇప్పుడేమొచ్చేసి వర్షాకాల సమావేశాలు జరుగుతున్నాయి. రండి, మీరు వచ్చి ప్రజల సమస్యల గురించి మాట్లాడండి, మీకు సమయం ఇస్తాము అని కూటమి ప్రభుత్వం చెబుతోంది. మీరు సమయం ఇస్తాము అని మాకు హామీ ఇవ్వాలి. ఏదో ఎమ్మెల్యేకి ఇచ్చినట్టుగా ఐదు పది నిమిషాలు ఇస్తే నాకు సరిపోదు. నేను ఒకటి రెండు సమస్యలు మాట్లాడడానికి గంట సమయం సరిపోవడం లేదు. మీరు అసెంబ్లీలో ఐదు పది నిమిషాలు ఇస్తే నేనే సమస్యల గురించి మాట్లాడతానంటూ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అసెంబ్లీ ముఖం చాటేయడంతో క్యాడర్ కూడా డేలా పడిపోయింది. క్యాడర్ కూడా ఎవరికి సమాధానాలు చెప్పలేకపోతుంది. ఎందుకంటే మీ వాడు ఫస్ట్ అసెంబ్లీకి రాని సమస్యల గురించి మాట్లాడడానికి మైకులు ముందు పెట్టేస్తే ఏంటి ఉపయోగం? మైకులు ఎవరైనా పెట్టేస్తారు. ప్రెస్ మీట్ మనం కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు డబ్బులు ఇస్తే ఎవరైనా వచ్చేస్తారు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి పిలిస్తే రారా? సమస్యలు ఎప్పుడైనా అసెంబ్లీలో ఎందుకు పరిష్కారం అవుతాయంటే ఇరు వర్గాలు అక్కడే ఉంటారు, ఫేస్ టు ఫేస్, ముఖం ముఖం చూసుకొని మాట్లాడచ్చు, అధ్యక్షుడికి చెప్పొచ్చు, ప్రజలు వింటారు. నీకు నిజంగా సమయం ఇవ్వకపోతే ఓకే, అప్పుడు కూటమి ప్రభుత్వాన్ని అంటారు. కానీ ఇప్పుడు రాకపోవడం వల్ల పార్టీలు కూడా చాలా వరకు ఒక దీన పరిస్థితి వచ్చింది. దీంతో పాటు ఇప్పుడు ముఖ్యంగా ఈయన ప్యాలెస్లకే పరిమితం అయిపోతున్నాడు. అయితే తాడేపల్లిగూడెం లేదనుకుంటే బెంగళూరు వెళ్ళిపోతున్నాడు. క్యాడర్ని ఏదైనా సమస్యలు ఉంటే క్యాడర్తోనే ఆ ధర్నాలు రాస్తారోకులు చేయమంటే ఎవరు చేస్తారు? ర్యాలీలు కూడా ఎవరు చేయలేరు. అదే ఇప్పుడు ఇందులో పెద్ద సమస్య వైసీపీలో. అందుకే మేడం భారతి వస్తున్నారు. మేడం భారతి ఇప్పుడు లోపాయికారికంగా అంతా కూడా తెలుసుకుంటున్నారు. ఆమె మొత్తం వ్యవహారాలన్నీ చక్కబెడుతున్నారు. పార్టీ గురించి పరిస్థితి ఎలా ఉంది, ఎవరేమనుకుంటున్నారు, ఏ విధంగా కేడర్ బలోపేతం చేయాలి అంటూ ఒకటో తరగతి నేతలతో అయితే ఆమె మాట్లాడుతున్నారు. ఇక రెండో తరగతి, మూడో తరగతి అంటే ద్వితీయ శ్రేణి, తృతీయ శ్రేణి అనే నేతలు ఉంటారు కదా, జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి, బూత్ స్థాయి, వీళ్ళందరితో కూడా జిల్లా స్థాయి నేతలతో మాట్లాడిస్తున్నారు. అలాగే మరికొంతమంది నేతలతో ఈ జిల్లా స్థాయి నేతలతో మాట్లాడించి పార్టీని గాడీలు పెట్టే పరిస్థితి అయితే నెలకొంటుంది అని అంటున్నారు. లోపైకారికంగా మొత్తం భారతి గారే. ఇక ఆవిడ రంగంలోకి దిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నా సరే ఇప్పుడు మొత్తం బిజినెస్ వ్యవహారాలన్నీ కూడా పక్కన పెట్టేసి ఈవిడ పార్టీని బలోపేతం చేయడానికి రంగంలోకి దిగుతున్నారు అనే వాదన కూడా వినిపిస్తుంది ఇప్పుడు. అలాగే వైసీపీ నుంచి కూడా శ్రేణులు కూడా అదే విషయాన్ని చెబుతున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు. ప్రెస్ మీట్ పెడితే ఆయన పార్టీకి ఎంతో కొంత నష్టమే కలిగిస్తున్నాడు తప్ప ఏ విధంగా కూడా పార్టీకి లాభం కలిగించడం లేదు. అంబటి రాంబాబు కూడా ఒక్కొక్కసారి మాట తోలిపోతున్నాడు, ఆయన కూడా ట్రోలుకు గురైపోతున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో పార్టీని చక్కబెట్టడానికి, మళ్ళీ గాడిలో పెట్టడానికి వైఎస్ భారతిని దింపుతున్నారు అని తెలుస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఆవిడ జగన్మోహన్ రెడ్డిని గెలిపించడానికి, పార్టీని గెలిపించడానికి తన నియోజకవర్గంలో ప్రచారం చేశారు. రెండు వేల పన్నెండులో కూడా జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళినప్పుడు ఆవిడే మొత్తం ఉండి ఇక్కడ నియోజకవర్గ పనులన్నీ కూడా చూసుకున్నారు. కాబట్టి ఇప్పుడు ఈవిడ రంగంలోకి దిగుతున్నారంటే అందులో అతిశయోక్తి ఏం లేదు, జరిగితే జరగవచ్చు అనేది కూడా వైసీపీ నేతలు, మిగతా రాజకీయ విశ్లేషకులు అయితే చెబుతున్నారు.